ప్రీమియం టీ షర్ట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర మొత్తం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ఓకే నైన్టీ నైన్ నుంచి స్టార్ట్ ఉంటుంది సిక్స్ నైన్టీ నైన్ ఫుల్లీ స్ట్రెచబుల్ ఉంటుంది ఇది కూడా ఈ బ్రాండ్ లో కూడా ఉన్నాయి మన దగ్గర ఓకే ఈ బ్రాండ్ లో కూడా చూసుకోవచ్చు సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉంటాయి దాంట్లో సెవెన్ టు ఎయిట్ కలర్స్ సెవెన్ టు ఎయిట్ కలర్స్ డిఫరెంట్ హలో అన్న హాయ్ అన్న మన స్టోర్ అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి మన స్టోర్ అడ్రస్ వచ్చేసి దిల్చినవర్ అన్న దిల్చినవర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక సెకండ్ లెఫ్ట్ కాలేజ్ వాట్ నెక్స్ట్ మన దగ్గర జీన్స్ షర్ట్స్ కార్గోస్ కార్గో షార్ట్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ అన్ని దొరుకుతాయి అన్న గున్ స్టోర్ కి విజిట్ అన్న స్టోర్ కి విజిట్ అయితే అర్థమైతుంది స్టోర్ లో ఏమున్నాయి ఏం లేదు వీడియోలో ఓన్లీ లేకపోతే ఏంది అనేది ఒకసారి అర్థం అయిపోతుంది సార్ స్టోర్ కి కూడా విజిట్ ఇవ్వండి ప్రీమియం టీషర్ట్స్ అన్న మన దగ్గర మొత్తం ప్రీమియం క్వాలిటీ ఉంటది ఓకే మన స్టోర్లో ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి అన్న షర్ట్లలో బ్రాండ్స్ అయితే చాలా బ్రాండ్స్ ఉన్నాయి అన్న బ్రాండ్స్ చెప్పలేము కూడా ఓకే అన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇగో ఇది ఒక బ్రాండ్ ఈ బ్రాండ్ బ్రాండ్లకి కూడా చూసుకోవచ్చు మంచిగా ఓకే ప్రతి ఒక్కటి బ్రాండ్తోనే అన్న మన దగ్గర ఇగో ఫినిషింగ్ చూసుకోవచ్చు అన్న ఇట్లా పైన షోల్డర్ పైన వస్తుంది ఓకే ఇందులో కూడా సైజ్ అవైలబుల్ అన్న ఎం టూ ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఓకే కానీ బిగ్ సైజ్ టీషర్ట్స్ కూడా ఉన్నాయి అన్న మన దగ్గర ఎం అవి వేరే ఉంటుంది ఓకే అవి డిఫరెంట్ అవి డిఫరెంట్ అన్న ఓకే అన్న మనకి దాంట్లో ఫోర్ టు ఫైవ్ ఎక్సెల్ వరకు ఉన్నాయి ఫోర్ టు ఫైవ్ ఎక్సెల్ ఫోర్ టు ఫైవ్ ఎక్సెల్ ఓకే అన్న ఇప్పుడు రౌండ్ నెక్ టీషర్ట్స్ అన్న ఇగో ఈ బ్రాండ్ అయితే తెలుసు ఈ బ్రాండ్లు అయితే మన దగ్గర ప్రతి ఒక్క దాంట్లో ఉంటాయి అన్న టీషర్ట్స్ షర్ట్స్ ట్రౌజర్స్ జీన్స్ ఓకే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో ట్రెండింగ్ బ్రాండ్గా ట్రెండింగ్ బ్రాండ్ ఇగో ఇదొకటి బ్రాండ్ ఓకే చూసుకోవచ్చు బ్రాండ్లు కూడా చూసుకోవచ్చు దీనిలో ఎన్ని కలర్స్ ఉన్నాయి అన్న మన సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉంటాయి సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఓకే ఎమ్ నుంచి ఫైవ్ ఎక్సెల్ వరకు ఓకే ఎమ్ నుంచి రౌండ్ నెక్ టీషర్ట్ ఆఫర్ ఉన్నాయి అన్న ఏమన్నా రౌండ్ నెక్ టీషర్ట్లో ఏం లేదన్నా ఆఫర్ ఓకే ఓకే అన్న ప్రైస్ ఏ ప్రైస్ అన్న సిక్స్ నైన్టీ నైన్ నుంచి స్టార్ట్ ఉంది సిక్స్ నైన్టీ నైన్ ఓకే అన్న ఎన్ని కలర్స్ అన్న కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయా అన్న ఓకే చాలా కలర్స్ ఉన్నాయండి చాలా స్టోర్ ఒకసారి స్టోర్కి విజిట్ ఇవన్నీ మొత్తం ప్రీమియం టీ షర్ట్స్ అన్న ఒకసారి చూపించేసి మొత్తం ప్రీమియం టీ మొత్తం ఓకే ఒకటి ఇట్లా చూపించుకుంటూ పోతే చాలా ఉన్నాయి అన్న ఒకసారి స్టోర్కి విజిట్ అండి ఇది డ్రాప్ షోల్డర్ టీ షర్ట్ ఇది ఓకే బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తుంది గుడిస్ బి అవైలబుల్ ఉన్నాయి అన్న మన దగ్గర

ఓకే అన్న చూసుకోవచ్చు చాలా ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు ఇవన్న ఈ బ్రాండ్ ఓకే అన్న టోటల్లీ హెవీ ఉంటుంది ఇది క్లాత్ ఇది ఓకే జిప్పర్ బ్యాక్ సైడ్ మోడల్ వస్తుంది బ్యాక్ ప్రింటేనా ఓకేనా విత్ జిప్ మోడల్ ఉంటుంది ఓకేనా ఇట్లా ప్రింట్ మోడల్ కూడా అన్న ఓకే సైజెస్ డిఫరెన్స్ ఉండే అన్న సైజెస్ సైజెస్ దీంట్లో స్మాల్ నుంచి వెళ్ళి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి ఓకేనా సూపర్ సూపర్ క్వాలిటీ అయితే ఎక్కువ క్వాలిటీ ఉంటుంది అన్న ఒకసారి స్టోర్కి విజిట్ అండి ఓకే బ్యాక్ సైడ్ ప్రింట్ కూడా వస్తుంది విత్ క్యాప్ ఓకే ఓవర్ సైజ్ కూడా ఉన్నాయి నార్మల్ సైజ్ కూడా ఉన్నాయి దీంట్లో ఓకేనా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి అన్న అవునన్నా ఓకే అన్న ఓకే సూపర్ ఇప్పుడు షార్ట్స్ అన్న ఓకే షార్ట్స్ అన్న కాటన్ షార్ట్స్ ఈ బ్రాండ్ చూసుకోండి కాటన్ షార్ట్స్ కాటన్ షార్ట్స్ మీరు ఓకే దీనిలో సైజెస్ ఏమి ఉన్నాయి సైజ్ ఉన్నాయి సైజ్ థర్టీ నుంచి వెళ్ళి థర్టీ ఎయిట్ వరకు ఉన్నాయి దీంట్లో ఓకే కాటన్ అయితే ఓకే అన్న ఇది థర్టీ సైజ్ ఓకే థర్టీ నుంచి వెళ్ళి థర్టీ వరకు ఉన్నాయి ఓకే ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఓకే కాటన్ షార్ట్స్ ఉంటాయి టోటలీ ఈ ప్రైస్ వచ్చేసి 899 అన్న సింగిల్ పీస్ సింగిల్ పీస్ మూడు ఓకే అంటే 2500 కి ప్యూర్ కాటన్ అన్న ప్యూర్ కాటన్ ఓకే అన్న ఓకే అన్న ఇప్పుడు కార్గో షార్ట్స్ అన్న కార్గో షార్ట్స్ అన్న కార్గో షార్ట్స్ ఓకే అన్న సింగిల్ పీస్ ఎలా వస్తుంది 699 ఓన్లీ 699 ఈచ్ వన్ ఈచ్ వన్ 699 ఓకే అన్న ఇగో ఓకే అన్న ఇందులో కూడా అన్న 30 నుంచి 44 వరకు అవైలబుల్ ఉంది థర్టీ టూ ఫార్టీ ఫోర్ థర్టీ టు ఫార్టీ ఫోర్ హెవీ సైజ్ హెవీ సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఓకే సేమ్ ప్రైజ్ అన్న ఏ సైజ్ తీసుకున్నా సేమ్ ప్రైస్ ఉంటుంది ఓకేనా దీనిలో ఎన్ని ప్యాటర్న్స్ అన్న ఒక టెన్ ఫిఫ్టీన్ ప్యాటర్న్స్ ఉన్నాయా ఉంటాయి అన్న టెన్ ఫిఫ్టీన్ ప్యాటర్న్స్ అయితే ఈజీగా ఉంటాయి ఓకేనా బ్రాండ్లో కూడా ఉన్నాయి మన దగ్గర ఓకేనా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉన్నాయా షార్ట్స్ చూసుకోవచ్చు సేమ్ ప్రైస్ సేమ్ ప్రైస్ ఓకేనా ఇట్లా ప్రింట్లో కూడా ఉన్నాయి ఓకే అన్న సార్ స్టోర్ కి విసీడీగా అన్న అందరు ఓకే అండి ఇప్పుడు మన దగ్గర ట్రాక్స్ ఉన్నాయన్న ఇట్లా ఫిట్ ట్రాక్స్ ఓకే జిమ్ కూడా అవసరం ఉంటుంది జిమ్ వేర్ కూడా వేసుకోవచ్చు స్పోర్ట్స్ కూడా వేసుకోవచ్చు ఓకేనా దాంట్లో సైజెస్ వచ్చేసి ఎం టూ ఫైవ్ ఎక్సల్ వరకు ఉన్నాయి ఎం టూ ఫైవ్ ఎక్స్ ఎం టూ ఫైవ్ ఎక్స్సర్ ఓకేనా ప్రైజెస్ అన్న ప్రైస్ ఓన్లీ ఎట్ నైన్టీ నైన్ ఓన్లీ ఎయిట్ నైన్ ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్ దీంట్లో కూడా మూడు తీసుకుంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అన్న ఓకే అన్న డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి కదా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అంటే ఉన్నాయన్న బ్రాండ్స్ కూడా ఉంటాయి ఓకే అన్న బ్రాండ్ కూడా చూసుకోవచ్చు ఓకే ఫుల్ స్ట్రెచ్ ఓకే నో రిమార్క్ నో రిమార్క్ అన్న ఇంతవరకు అంత కంప్లైంట్ లేదు మన దగ్గర ఓకే అన్న సూపర్ ఫుల్లీ స్ట్రెచబుల్ ఉంటుంది ఓకే అన్న నార్మల్గా ఇట్లా కూడా ఉంటాయి అన్న ఇది ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ ఓన్లీ సిక్స్ ఓన్లీ సిక్స్ నైన్టీ నైన్ దీంట్లో సైజెస్ దీంట్లో సైజెస్ ఎం టు డబల్ ఎక్సల్ ఎం టు డబల్ ఎక్స్ ఎం డబల్ ఎక్స్ ఓకే అన్న మాక్సిమం అయితే ముందుగా స్పోర్ట్స్ ఎక్కువ రన్నింగ్ ఉంటాయనా స్పోర్ట్స్ మళ్ళీ ఇంకా హెవీ క్లాత్ వస్తుంది కదా ఓకే అవి ఎక్కువ రన్నింగ్ ఉంటాయి ఓకే ఏది తీసుకున్నా సేమ్ ప్రైస్ దీంట్లో ఏది తీసుకున్నా అంతే సేమ్ ప్రైస్ ఓకేనా దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయనా సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి సెవెన్ టు ఎయిట్ కలర్స్ టు ఎయిట్ కలర్స్ అయితే ఈజీ అన్న సూపర్ ఇవ్వ ఇది ఒక మోడల్ అన్న ఇది ఇట్లా

ఓకే క్వాలిటీ అయితే ఎగ్దా క్వాలిటీ ఉంటదానా అన్న స్టోర్ కి విజిట్ అండి ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి మన స్టోర్ వచ్చేసి దిల్ష్ నగర్ సాయిబాబ్ టెంపుల్ కమాన్ లోపల వచ్చిన సెకండ్ లెఫ్ట్ శ్రీ గాయత్రి కాలేజ్ కింద ఉంటదానా ఓకే అన్న